విషయాలు చెప్తున్నాను, అదేంటో విని మీరే తెలుసుకోండి, శ్రద్ధగా వినండి. ఫస్ట్ జాతకం ఏమిటి అంటే అసలు చెప్తున్నాను నేను. ఇప్పుడు ఈ నేటి పరిస్థితుల్లో ఏ దేశంలో అయినా లేకపోతే మన భారతదేశంలో అనుకుందాం, ఒక మనిషి గుర్తింపు ఏమిటి? నువ్వు చదువుకునే డిగ్రీ కాదు, నువ్వు చేసే ఉద్యోగం కాదు, నీకుండే ప్రతిభ కాదు, ఏమిటి? ఆధార్ card, voter card, driving licence, passport, ఇంకేముంటాయి ఇలాగే ఇలాంటివి. ఇలాగే మనకి ఇవన్నీ మన గుర్తింపు ఏముండదు. ఇంకా రోడ్డు మీకు వెళ్తే ఆధార్ కార్డు ఓకే, వాళ్ళు తెలిసిపోతుంది అంతా విషయం మొత్తం అంతా వాళ్ళు కొట్టుకుంటే తెలిసిపోతుంది. అలాగే ఏంటంటే భగవంతుడు ఒక జీవిని సృష్టించేటప్పుడు, ఈ ప్రపంచంలో తీసుకొచ్చేటప్పుడు ఒక పాస్‌పోర్ట్ ఇస్తాడు. ఆ పాస్పోర్టే ఈ జాతక చక్రం. దాని విలువ అంత ఉంది. అయితే సింపుల్గా జాతకం ఏంటి గోతకం అంటారు, అది తప్ప, చాలా తప్పది. మీకు లేకపోతే లేదనుకోవచ్చు. మీకు జాతకం వచ్చే ఉపాయాలు నా దగ్గర చెప్పాను కదా, లాస్ట్ టైం మీకు చెప్పాను.